ఉప ముఖ్యమంత్రి గారి సొంత నియోజకవర్గమైన పిఠాపురం నియోజకవర్గంలోని పిఠాపురం నియోజకవర్గ పరిధిలో ఉన్న పిఠాపురం మున్సిపాలిటీ ఏదైతే ఉందో ఆ మున్సిపాలిటీలో పనిచేస్తున్న పారిశుద్ధ్య కార్మికులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ఏళ్ల తరబడి నుంచి అక్కడ పనిచేయడం జరుగుతుంది. కానీ వాళ్ళకి గత ప్రభుత్వంలో చాలా వరకు కూడా బకాయిలు పెండింగ్ ఉండిపోవడం, పైగా ఏళ్ల తరబడి నుంచి కూడా జీతాలకు పెంచకపోవడం అనేది వాళ్ళు కొంత ఇబ్బందికరంగా ఫీల్ అయ్యి రీసెంట్గా జనసేన పార్టీ ఇన్ఛార్జిగా ఉన్న మర్రెడ్డి శ్రీనివాస్ గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. ఆయన వెంటనే కూడా పవన్ కళ్యాణ్ గారికి తెలియజేయడంతో డిప్యూటీ సీఎం గారి పేషీలో ఉన్న అధికారులకి, ముఖ్యంగా పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించిన అధికారులకి అయితే ఆదేశాలు జారీ చేయడం అయితే జరిగింది. అదేంటి అని అంటే ఈ పారిశుద్ధ్య కార్మికులందరికీ కూడా గతంలో ఎన్ని నెలలు వీళ్ళకి బకాయిలు పెండింగ్లు ఉన్నాయి, వీళ్ళకి గతంలో ఇచ్చిన నెలకి 15,000 రూపాయల జీతం ఏదైతుందో ఆ 15,000 రూపాయల జీతం ఎన్ని నెలల నుంచి పెండింగ్ ఉంది, ఎవరెవరికి ఎంత పెండింగ్ ఉందని చెప్పి మొత్తం క్లియర్ చేయమని చెప్పారు. దాంతోపాటు ఇప్పుడు కొత్తగా వాళ్ళకి ఆ పిఠాపురం నియోజకవర్గంలో పనిచేస్తున్న సుమారు 50 మందికి పైగా ఎవరైతే ఉన్నారో మున్సిపాలిటీకి సంబంధించిన పారిశుద్ధ్య కార్మికులు వాళ్ళందరికీ కూడా ఒక్కొక్కరికి కూడా 3,000 రూపాయలు అనేవి జీతం పెంచడం అయితే జరిగింది. స్థానికంగా రీసెంట్గా మర్రెడ్డి శ్రీనివాస్ గారిని కలిసి పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకించి కూడా పాలాభిషేకం చేసి అక్కడ పవన్ కళ్యాణ్ గారి గురించి మేము ఎన్నాళ్ళ నుంచి ఇబ్బందులు పడుతుంటే మాకు ఇప్పుడు వరకు కూడా న్యాయం చేసిన నాయకుడు లేడు, గతంలో కనీసం జీతాలు కూడా రాలేదు, చాలా సందర్భాల్లో సంవత్సరం, సంవత్సరంన్నర, 2 సంవత్సరాల వరకు కూడా మా జీతాలు ఇవ్వలేదు. కానీ ఏంటంటే ఉద్యోగం అనేది పర్మనెంట్ కాబట్టి మేము ఇదొక ప్రభుత్వ ఉద్యోగానికి సంబంధించిన కాంట్రాక్ట్ వర్క్ కాబట్టి మాకు నిత్యం అన్నం దొరుకుద్దని చెప్పి మేము అలా చేసుకుంటూ వచ్చాము. కానీ చాలా సందర్భాల్లో మాకు జీతాలు ఇవ్వకపోవడం వల్ల మా కుటుంబ భవిష్యత్తు అనేది, మా కుటుంబ పురోగతి అనేది చాలా ఇబ్బందికరంగా మారిందని చెప్పి అక్కడున్న పారిశుద్ధ్య కార్మికులు చెప్పడం జరిగింది. దాంతోపాటు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మాకు ఏవైతే పెండింగ్లో ఉన్న బకాయిలు పూర్తిగా క్లియర్ చేశారో దాంతోపాటు ఒక్కొక్కరికి కూడా 3,000 రూపాయలు జీతం పెంచినందుకు అక్కడున్న పారిశుద్ధ్య కార్మికులందరూ కూడా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియచేయడం జరిగింది. ఇది కేవలం ఇప్పుడు జరిగిందనే కాదు, పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ చూసుకున్నా కానీ మున్సిపాలిటీలో పనిచేసిన ప్రతి పారిశుద్ధ్య కార్మికుడికి కూడా తనకు తగ్గట్టుగా తనదైన శైలిలో స్పందించడం అయితే జరుగుద్ది. గతంలో కూడా పిఠాపురంలో ఎన్నో మీటింగులు జరిగినప్పుడు అక్కడ మున్సిపాలిటీకి సంబంధించిన పారిశుద్ధ్య కార్మికులందరూ కూడా వచ్చి పనిచేసినప్పుడు వాళ్ళందరికీ కూడా కొంత పైన జీతభత్యాల కింద పార్టీ తరపు నుంచి కొంతంత మొత్తం ఇవ్వడం జరిగింది. వాళ్ళకి ఇన్సూరెన్సుల రూపంలో ఎవరైనా ఒకవేళ ఈ పనిలో ఉండగా చనిపోతే వాళ్ళకి ఇన్సూరెన్సులు కూడా ఒక 3 లక్షల రూపాయలు, 5 లక్షల రూపాయలు వచ్చేటట్టు ఇన్సూరెన్సులు కూడా చేయించడం అయితే జరిగింది. ఏదేమైనా సరే పారిశుద్ధ్య కార్మికులు అంటే పవన్ కళ్యాణ్ గారికి అమితమైన ప్రేమ. ఎందుకంటే ముఖ్యంగా రెల్లి కార్మికులు అంటే వాళ్లే కాబట్టి అసలు రెల్లీలు అనేవాళ్ళు ఒక కులస్తులు, వాళ్ళని పైకి తీసుకొచ్చింది, వాళ్ళు మున్సిపాలిటీలో ఇటువంటి పనులు చేస్తారని చెప్పి గతంలో చాలా మంది వరకు కూడా తెలియదు. కానీ ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఏదైతే గత 5 సంవత్సరాల నుంచి కూడా రెల్లి కార్మికుల్ని ఆయన హత్తును చేర్చుకోవడమే కానీ, వాళ్ళ సమస్యలు వినడమే కానీ, వాళ్ళకి ఖచ్చితంగా ఆ కమ్యూనిటీ పరంగా ఖచ్చితంగా న్యాయం చేస్తామని ఏవైతే మాట ఇచ్చారో ఈరోజు ఒక్కొక్కటి కూడా ఒక్కొక్కటి కూడా చేసుకుంటూ రావడం అయితే జరుగుతుంది. ప్రస్తుతానికి చూసుకుంటే పిఠాపురం నియోజకవర్గ పరిధిలో ఉన్న మున్సిపాలిటీలు ఏవైతే ఉన్నాయో ఆ మున్సిపాలిటీలో ఉన్న సుమారు 50 మందికి పైగా ఈ మున్సిపాలిటీలో పనిచేస్తున్న పారిశుద్ధ్య కార్మికులందరికీ కూడా పాత బకాయిలు, పెండింగ్ బకాయిలన్నీ కూడా క్లియర్ చేయడం జరిగింది. దాంతోపాటు కొత్తగా ఇప్పటి నుంచి కూడా నెలకు 3000 రూపాయలు అదనంగా జీతం పెంచడం అయితే జరిగింది. ఏదేమైనా సరే పారిశుద్ధ్య కార్మికులు అడిగిన వెంటనే కూడా వాళ్ళకి పవన్ కళ్యాణ్ గారు న్యాయం చేశారని మనం అయితే చెప్పుకోవచ్చు. వాళ్ళందరూ కూడా పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నారని చెప్పి మనమైతే ఇప్పుడు చెప్పవచ్చు.